LG news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎల్జీ న్యూస్ ఛానల్. అవినీతిపై అనుక్షణం నిఘా.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Koram Musalayya, Public for Social Justice All India డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఇది పెన్నాడ అగ్రహారం, పశ్చిమ గోదావరి జిల్లా, ఉండి నియోజకవర్గం, పాలకోడేరు మండలం, పెన్నాడ అగ్రహారంలో నేను ప్రస్తుతం నిలబడి ఉన్నాను. మీరు ఇక్కడ చూస్తారు వెనకాల, అది హిందూ శ్మశాన వాటిక. మరి ఈ పెన్నాడ అగ్రహారంలో అనేక మంది హిందువులుగా ఏర్పడినప్పుడు అగ్రహారం పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ హిందువులకి బరియలు చేసుకోవడానికి, మరి ఆ కార్యక్రమాలు చనిపోయినటువంటి పితృదేవతలు పిండం పెట్టుకోవడానికి, అక్కడ మరి దహన కాండలు చేసుకోవడానికి ఇచ్చినటువంటి ఐదు ఎకరాల చిల్లర భూమిలో మరి దహన కాండలు చేసుకున్నారు. చాలా సంతోషం. అయినప్పటికీ కూడా మరి పెన్నాడ పంచాయతీ సెక్రటరీ గారు, గతంలో సెక్రటరీ గారు, మరి అనేక మంది ముగ్గురు నలుగురు సెక్రటరీలు, సర్పంచులు పదవీ కాలంలో ఇక్కడ మరి are and B road మరి ఎక్కడి నుంచి అంటే మరి పామర్రు టు మరి కత్తిపూడి ఎన్హెచ్ రెండు వందల పదహారు నెంబర్ కలిగినటువంటి భీమవరం టు మరి సించినాడ హైవే మీదకి వెళ్తున్నటువంటి రహదారి, జాతీయ రహదారి. ఈ జాతీయ రహదారి పక్కనే మరి are and B భవనాల శాఖ రోడ్లకు సంబంధించినటువంటి ఈ భూమి ఏదైతే ఉందో ఈ భూమి అంతా కూడా are and B సంబంధించిందే. అయినప్పటికీ కూడా ఇక్కడ రేకులు పంచాయతీ డబ్బు డబ్బును దుర్వినియోగం చేసి ఈ రేకులు కట్టి ఇక్కడ లోపల మరి నాలుగైదు గ్రామాల నుంచి మరి భీమవరం నుంచి మరి ఏదైతే వ్యర్థాలు ఉన్నాయో, హాస్పిటల్ వ్యర్థాలు, మరి బార్బర్ షాపులో ఉన్నటువంటి జుట్టు, మరి నాలుగైదు గ్రామాల్లో ఉన్నటువంటి చెత్త చెదారం, మరి తాగేసిన బొండాలు, పట్టుకొచ్చి హిందూ శ్మశాన వాటి దగ్గర ఎక్కడన్నా వేయడంతో పాటుగా మరి ఇక్కడ ఫైరింగ్ చేసి పెట్రోల్ వేసి తగలబెట్టేస్తున్నారు. ఈ పెట్రోల్ వేసి తగలబెట్టేస్తున్నారనే విషయాన్ని నేను డిఎల్పిఓ గారికి, వెంకట బాలాజీ గారికి, అలాగే డిపిఓ మేడం గారికి, అలాగే మరి ఈఓపిఆర్టీ గారికి, ఎంపీడీఓ గారికి అనేక సార్లు మన కలెక్టర్ గారికి కూడా స్పందనలో పెట్టినప్పటికి కూడా మరి సరైన రెస్పాన్స్ లేదు. ఎన్నోసార్లు మీడియాకి ఇచ్చాము, అయినప్పటికీ కూడా సెక్రటరీలు సర్పంచులు కలిసి చాలా ఇబ్బందికరమైన వాతావరణం. ఇక్కడ క్యాన్సర్, మంచినీళ్ళు, డ్రింకింగ్ వాటర్ అనేది చాలా పెద్ద సమస్య. డ్రింకింగ్ వాటర్ లేదు. పైనేమో కాలువలో మరి చెరువులు అన్నీ మరి చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఉండటం వల్ల పంట కాలువను మురికి కాలువగా చేర్చేసి ఆ మురికి కాలువలో నుంచి వచ్చినటువంటి నీళ్ళను మంచినీళ్ళ ట్యాంకులోకి ఎక్కించి మరి ఉప్పు నీళ్ళు మరి తాగుతున్నారు. ప్రజలంతా ఉప్పు నీళ్ళు తాగుతున్నారు. కనీసం మరి పప్పు కూడా ఉడకట్లేదు, కుక్కలు కూడా నీళ్ళు తాగట్లేదు. ఆ నీళ్ళను మనుషులు తాగుతున్నారంటే చాలా క్యాన్సర్ వ్యాధికి అనేక వ్యాధులకు గురవుతున్నారు. హాస్పిటల్ చుట్టూ తిరిగి కొన్ని లక్షల రూపాయలు పోగొట్టుకున్నారు. కాబట్టి ఇవాళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ నాయకత్వంలో మరి బొద్దరాజు శ్రీనివాసరావు గారు కేంద్ర మంత్రివర్యులు, మరి లోకేష్ బాబు గారు అందరూ కూడా గమనించి మా పెన్నాడ గ్రామాన్ని డ్రింకింగ్ వాటర్ మంచినీళ్ళు ఇచ్చి ప్రాణాలు కాపాడండి. అలాగే ఇక్కడ ఆర్ఎన్పి రోడ్డుని కబ్జా చేసి డంపింగ్ యార్డ్గా మార్చేసి హిందూ శ్మశాన వాటిని ఇబ్బందికరంగా పెట్టి ఎవరైనా చనిపోతే కూడా ఒక అరగంట కూడా అక్కడ లేకుండా చాలా చాలా దుర్వాసనతోటి ఎదజల్లుతుంది. కాబట్టి దీన్ని వెంటనే డిపిఓ గారు అరికట్టి మరి కలెక్టర్ గారి ద్వారా అర్జెంటుగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో వారందరి మీద కూడా మరి సక్షణ చర్యలు తీసుకుని వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మేము తొందరలోనే ధర్నా చేసి ఈ ఊరు ప్రజల తరపున మేము నిలబడతామని Public for Social Justice All India డైరెక్టర్గా డాక్టర్ కోరం ముసలేని ఎల్జే న్యూస్ వారికి ధన్యవాదాలు. ఎల్జే న్యూస్ వారి ద్వారా అందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని మరింత జటిలం కాకుండా సమస్యను పరిష్కరించి డ్రింకింగ్ వాటర్ సమస్య మరి ఇక్కడ ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో అన్ని కూడా దూరంగా తొలగించాలి. ఊరు మధ్యలో ఉంది కాబట్టి వారి జాగ్రత్తగా చర్యలు తీసుకోమని చెప్పేసి డిఎంఎన్హెచ్ఓ గారిని, ఉన్నతాధికారుల్ని, అలాగే ఎమ్మెల్యే మరి రఘురామకృష్ణరావు గారి, మరి శాసనసభ పక్ష సభాపతి నాయకులు కనుమూరి రఘురామకృష్ణరావు గారిని కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటూ మాకు మా పెన్నాడ ప్రజలకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.
కందికుమారి అండి. మా మా ఈదిలో మూడు నెలలు అయిందండి లైట్ పోయి, లైట్ పెట్టట్లేదండి. దొంగలు వస్తున్నారని కూడా మాకు భయం వేస్తుంది. ఇవి వచ్చి ఎక్కడికి ఉంటుందండి లైట్ చెప్పినా పట్టించుకుంటలే పంచాయతీల వాళ్ళు. ఎన్నిసార్లు చెప్తున్నాం పట్టించుకుంటలేదండి. మాకు భయంగా ఉంది. మంచినీళ్ళు వాడకం, మంచినీళ్ళు రావట్లేదండి మా పంపులు అసలు ఒక బిందె కన్నా ఎక్కువ రావట్లేదండి. బో బోరు నీళ్ళు వాడుతున్నాం. మీరు చర్య తీసుకోండి.
తాగడానికి పని చేస్తున్నాయా?
కొత్త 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 తమ్మ వేశారండి. సంవత్సరం అయింది, బల్బు వేయట్లేదండి. తమ్మ వేసి వదిలేశారండి ఓన్లీ, అంతే. లైట్ వేయమంటే వేయట్లేదండి, పట్టించుకుంటలేదండి ఎవరును.
మీకు వచ్చే నీళ్ళు ఎలా ఉంటున్నాయండి? మంచి నీళ్ళేనా? తాగడా పని చేస్తాయి?
మా ఉప్పు నీళ్ళేనండి, నీళ్ళేం బాగుంటుందండి, ఉప్పు నీళ్ళే.
తాగడా పని చేస్తాయండి అవి?
తాగట పనికిరావండి, వేస్ట్ అండి, తాగట పనికి రావట్లే.
ఇక.
నా పేరు బొడ్డు సాయిబాబా, పెన్నాడ, పాలకోడేరు మండలం. మా పెన్నాడలో కొన్ని కొన్ని వసతుల కోసం చాలా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. కనీసం వా డ్రింకింగ్ వాటర్ కూడా అసలు కనీసం లేదండి. అయ్యే కొనుక్కు తెచ్చుకుని తాగుతున్నామంటే వాటి వల్ల ఈ మోకాళ్ళ నొప్పులు, రకరకాల ఇబ్బందులు పడుతున్నాం. ఆ నీళ్లు మంచినీళ్ళ చెరువు, నాగుల చెరువు అంటే రెండో కాశీ అనేవారు పెన్నాడలో ఉన్న నీళ్లు. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి పెన్నాడకి నాగుల చెరువు నీళ్లు పట్టుకెళ్ళేవారు గతంలో మా చిన్నతనంలో. మన ఈ మధ్య వరకు కూడా చాలామంది పట్టుకెళ్ళేవారు. అయితే ఈ పక్కన ఉన్న కాలువలు తవ్వి అయితే మొత్తం మీద చేపల చెరువులు తవ్వారు, ఏ తవ్వారో మొత్తం అన్నీ దూర చుట్టుపక్కల ఎప్పుడు మేము చూడలేదనుకోండి. అయితే ఆ నీ ఆ నీళ్ళ వల్ల ఏమవుతుందో కలుషితం అయిందో ఏమైతే అయిందో నాగుల చెరువు నీళ్లు బాగా పసర్లు వచ్చేసి కనీసం దిగితే దురదలు వచ్చేస్తాయేమో అన్న భయం కలుగుతుందండి. కనీసం నెలలో ఒకసారో రెండుసార్లు పైపు నీళ్లు తెల్లగా వస్తాయండి. మిగతా ఇరవై ఎనిమిది రోజులు ఆ రెండు రోజులు మూడు రోజులు ఇచ్చింది కాకుండా కనవాని అన్ని రోజులు కూడా పసరు రంగులో వస్తాయండి. ఆ నీళ్ళు కనీసం స్నానాలు చేస్తా కూడా పనికిరావు. కాబట్టి దయించి మీ మేము విన్నవించుకునేది ఏంటంటే మా పెన్నాడికి మంచి డ్రింకింగ్ వాటర్ సప్లై చేయమని చెప్పేసి ఈ విన్న ప్రతి ఒక్కరికి కూడా విన్నవించుకుంటున్నాను. నమస్తే. తర్వాత అండి, ఈ రోడ్లలో చూపు లైట్లు అటువంటివి కూడా దృష్టిలో పెట్టుకోండి. ఆ లైట్లు కూడా సదుపాయం చేయమని కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే ఈ పాములు చలపాములు ఎక్కువైపోయి సందలాడేటికి రోడ్ల మీదకి, ఈ సిమెంట్ రోడ్లకి, ఈ తుప్పల్లో ఉన్నాయి వాటికి మొత్తం రోడ్లకి ఎక్కేస్తున్నాయండి. ఎక్కేసేసి మొత్తం మీద ఈ జనాలు కుట్టేయటం జరుగుతుంది. ఈ మధ్యనే ఇద్దరు ఇద్దరు కుర్రోళ్ళని మొత్తం మీద తేళ్ళు కరిచేసినాయి. కాబట్టి ఈ సూపు లైట్లు వేసి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా మీ పంచాయతీ వారిని కూడా కోరుకోవడం జరుగుతుందండి. నమస్తే.